రిసెప్షన్ నుంచి షీలా అనే అమ్మాయి ఫోన్లో మాట్లాడింది. భలే వాయిస్ అక్క.
ఏంట్రా క్లినిక్ పెద్దదిగా ఉంది?
రైస్ గోడౌన్ని హాస్పిటల్గా మార్చేసినట్టున్నాడు. వెళ్ళి షీలాని అడిగామనుకో అన్ని డీటెయిల్గా తెలుస్తాయి. నేను ముందు షీలాతో మాట్లాడాలి. Where is the Sheela? Sheela, Sheela, Sheela.
ఏందబ్బా నీళ్ళకేనా? ఆడెట్టిపో.
ఆయా నీతో నాకేంటి మాటలు? రిసెప్షన్లో ఉన్న షీలాని పిలువు, నేను మాట్లాడాలి.
నేనే శైలా.
You Sheela?
Yeah.
వాలిపోయే వయసులో వాణిశ్రీ ఫీలింగా? All my dreams deleted.
A Doctor ఎక్కడో అడగరా.
Hey doctor భార్గవతో మాట్లాడాలి, పిలిచిరాబా.
నాలుగు పావుకు డాక్టర్ గారు వస్తారు, ఆడబోయి కూసో. ఏమ్మా దీన్ని చూపించడానిక వచ్చిందా? అయ్యో పాపం, మొహమేంది గుంటపట్ట గుండ్రాయిలా ఉంది. అబ్బి ముందా నెత్తి మీద ఉన్న కుప్ప తొట్టిలో అయ్యి.
వేస్తాను, నా టైం. నువ్వు పోయి ఫ్లోర్ తుడువు పో. పో.
వెయిట్ చేద్దాం.
సిమ్మటం నేనే, తొడవటం నేనే, ఒక్కదాన్ని ఎన్ని పనులు చేయను.
చూసావా, తుడిచిన చోటే తుడుస్తోంది. ఇదేంటి ఈ ఐదు వందల నోటు రద్దు చేశారా? కట్లు కట్లు పడేస్తున్నాడు. హలో బూడిద గుమ్మడికాయ తలా, కమియార్. ఏంటి అందరూ ఐదు రూపాయలు వేస్తే నువ్వు కట్లు కట్లు పడేస్తున్నావు?
పోయినేడు గాంధీనగర్లో నా బిడ్డకి యాక్సిడెంట్ అయింది. డాక్టర్లు బతికే అవకాశం లేదని చేతులెత్తేశారు. ఈ భార్గవ్ డాక్టరే దేవుడికి మళ్ళీ వచ్చి బతికించారు. ఇప్పుడు వాడు అమెరికాలో పనిచేస్తూ రెండు లక్షలు మొదటి నెల జీతం పంపించాడు. ధర్మం అయితే ఇది దేవుడి హుండీలో వెయ్యాలి. నాకు దేవుడు భార్గవ్ బాబు గారే, అందుకే ఇందులో వేసి వెళ్తున్నాను. ఇది కూడా వారు ఖర్చు పెట్టుకోరు, ఇంకో మనిషి ప్రాణం కాపాడడానికి ఖర్చు పెడతారు.
రే కోట, ఒకటే క్యూరియాసిటీగా ఉందిరా.
ఏంటి?
ఆ మనిషిని మీట్ అయి తీరాలి. నీ హోలీ ఏంజల్ని ఆయన ఎక్కడున్నారో అడగరా.
ఇదిగా డాక్టర్ ఎక్కడ ఉంటారు ఇప్పుడు?
ఇప్పుడు ప్లే టైం, కాలనీ గ్రౌండ్ లో ఉంటారు. మీరు ఆడకు పోమాకండి, డాక్టర్ గారికి తెలిస్తే తిడతారు.
Holy shit, all West Indies players.
కోట, ఈళ్లల్లో డాక్టర్ నెట్ట కనిపెట్టాలరా. ఓయ్ ఓయ్ తమ్ముడు, ఇట్లారా. ఓయ్ తమ్ముడు, నిన్నేరా, రారా.
వేసకు ఓ గూగుల్ వేసా నోట్ చేయరా.
నడక చూడు.
ఏందకా
రే, ఇక్కడ ఎవడ్రా ఐదు రూపాయల డాక్టర్?
మొహం చూడగానే ఎవడు డాక్టర్లా ఉంటాడో ఆడే డాక్టర్.
ఇక మీరు వెళ్ళిపోవచ్చు.
స్మార్ట్గా ఉన్నావునా?
Thanks అమ్మా.
సర్లే సైడ్ ఇవ్వు, ఒకసారి మనము చూద్దాం. అట్టంటోడు అక్కడ లేడు కదరా తమ్ముడు.
నీకు తెలవడా?
ఆహా ఆహా,
నీకు తెలవడా? అదిగో ఆడే పో, ఐదు రూపాయలు డాక్టర్ పట్టుకొని పో.
వాడా?
ఆడేనాక మొహం చూడు, చీపిని పట్టుకున్నాడు, బ్యాట్ని పట్టుకున్నాడే ఆడే, పట్టుకుని పో.
ఛ, వీణా నేను ఇంటర్వ్యూ చేయబోయేది. సరేలే తమ్ముడు, కొంచెం నాతో రా, నీతో సపరేట్గా మాట్లాడాలి.
అక్క డాక్టర్ చూసి చూసి బాతాడు, నేను ఫోర్ లైన్లో లేననుకో అరుస్తాడు, నేను ఫీల్డింగ్ చేయాలి, నువ్వు చేది అక్క.
పెద్ద వచ్చాడు ధోని సిక్సర్లు కొట్టడానికి. నేను వచ్చినప్పుడు నుంచి చూస్తున్నా, ఒక బాల్ కూడా కొట్టలేకపోయాడు.
వాళ్ళకి చెప్పిరా, నీకు రోజ్ మిల్క్ ఇప్పిస్తా.
రోజ్ మిల్కా? అనో ఫోర్ లైన్లో మనిషి నెట్టు వచ్చేస్తా.
వెళ్ళమ్మా ఇప్పుడు.
చూడు, చూడ్డానికి మంచి పిల్లాడ్లా ఉన్నావు. ఈ అక్క కోసం ఒక్క హెల్ప్ చేస్తావా?
కానీ అక్క.
ఈ ఐదు రూపాయల పిచ్చి డాక్టర్ ఉన్నాడే, ఆడికి బాగా కోపం అంట, ఇంటర్వ్యూలు ఇవ్వడానికి ఒప్పుకోడంట.
అక్క కోపం ఎక్కువే మరి, మాటకు మాట పెరిగినప్పుడు టప్పును కొడతాడు కూడా.
అప్పుడు నువ్వే కరెక్ట్. రేపు ఎలాగైనా నువ్వు మూట కట్టి స్టూడియోకి తీసుకురావా? అక్క కోసం ప్లీజ్.
నీకోసం తీసుకొస్తానక్క.
అమ్మ ప్రామిస్.
అక్క ప్రామిస్.
ప్రపంచంలో ఉన్న టీవీ ఛానల్స్ లో ఇట్లాంటి డ్రామానే ఇంతవరకు చూడలేదు. నువ్వు అక్క అని పిలవటం, నువ్వు తమ్ముడు అని పిలవటం, నాకే ఒళ్ళు కంపరం తారా.
నువ్వు ముయిరా తమ్ముడు,
అక్క
తప్పుగా అనుకోకు, ఖర్చు కొంచుకో.
అక్క వద్దక్క, పర్లేదు, మనం అటంటి వాళ్ళం కాదు.
డబ్బులు ఇచ్చి కుర్రాన్ని చెడగొట్టుకో.
మరి
ఒకే ఒక్క సెల్ఫీ తీ, అందరికీ సినిమా లెవెల్లో చూపిస్తాడు. ఏమ్మా హ్యాపీనా?
సరే రా తమ్ముడు. నవ్వరా? సరే నంబర్ ఇవ్వు, ఫోటో వాట్సాప్ చేస్తాను.
Four eight two five nine seven five.
ఏంటమ్మా ల్యాండ్ లైనా?
అవును, మన చిన్న కుట్టు పీసీఓ, దానికి పంపించండి, నేను అటువైపు వెళ్ళినప్పుడు తీసుకుంటా.
అక్క తను ఇంకా ఎయిటీస్లోనే ఉన్నాడక్క, పాత బ్యాచ్.
తమ్ముడు, ఈ అక్కని మర్చిపోవుగా.
ఏంటక్క రోస్ మిల్క్ కూడా నా చేత తాగించావు, వదిలేస్తానా? తెల్లారి పది అవగానే డాక్టర్ నీ ముందుంటాడు. పోయిరాక నువ్వు.
బాయ్ తమ్ముడు.
ఓకే ఓకే అనో.
ఏంటమ్మా?
సారీ అన్న, నేను ఆడిని పిలిచాను. స్మార్ట్గా ఉన్నావు అన్నా, సూపర్ అన్నా, సూపర్ అన్నా, సూపర్ అన్నా, సూపర్ అన్నా.
నిజం చెప్పి మొహమాట పెడుతున్నావు నన్ను.
ఇంకా ఎంతసేపురా?
పెద్దవాళ్ళు ఎప్పుడు ఇంతే, కొంచెం ఆలస్యంగానే వస్తారు.
కోట వస్తాడంటావా?
వస్తారక్క. ఆటో. Holy shit,
ఏంట్రా తమ్ముడు అక్కడే వచ్చాడు? చచ్చావు. రే తమ్ముడు, డాక్టర్ ఏంట్రా?
ఆపరేషన్ అక్క, నన్ను వెళ్ళి కొంచెం అడ్జస్ట్ చేసి రమ్మన్నారు.
holy shit. Sorry sir, మిమ్మల్ని కాదు సార్. అక్క
కొట్టిచ్చానంటనా? నువ్వు చేసేదేంట్రా నీ మొహం?
అకో మా ఏరియా మంకళమ్మ వేడుకలో నేనక్క మిమిక్రీ. డాక్టర్కి మళ్ళీ నేను మాట్లాడి మాయ చేస్తాను, నువ్వేం భయపడకు, మేనేజ్ చేసేద్దాం.
ఇప్పుడు మహేష్ బాబులా మాట్లాడు, మాట్లాడమ్మా.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతో.
ఇది రేడియో కాదు, T V.
అక్క చెప్పింది అర్థమైందా?
Welcome Mister Bhargav.
Hello sir,
Mister Bhargav, your speech was wonderful in the conference.
thank you sir,
ఎవరికి మీరు ఇంటర్వ్యూ ఇవ్వలేదు. ఎక్స్క్లూజివ్గా మా ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఒప్పుకున్నందుకు we are very privileged.
it's my pleasure.
reel వదులుతున్నాడు చూడు,
It's ours.
మీరు మా ఛానల్కి ఎలా యాక్సెప్ట్ చేశారు సార్?
ఇది అంతకు మించి.
ఈ ఇంటర్వ్యూ కోసం ఈవిడ నన్ను అప్రోచ్ అయిన విధానం నాకు బాగా నచ్చింది. చాలా <clears throat> మర్యాదగా, చాలా హంబుల్గా.
అవును.
సో వీళ్ళ కోసమే ఈ ఇంటర్వ్యూకి ఒప్పుకున్నాను. మొదలు పెడదామా?
Ready?
Lights on,
Camera rolling,
action.
హాయ్ హాయ్ హాయ్, మీ అందరికీ సాధనా సాధకులు కార్యక్రమానికి స్వాగతం పలుకుతోంది మీ తారా. ఇదే నా మొదటి షో. నా మొదటి గెస్ట్ డాక్టర్ భార్గవ్. అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే ఐదు రూపాయల డాక్టర్.
నమస్కారం. నమస్కారం.
ఈ ఐదు రూపాయల ఫీజు అనేది మీకు కామెడీగా అనిపించట్లేదా?
ఒక సగటు ఇండియన్ యొక్క మంత్లీ ఇన్కమ్ పదిహేను వందల డెబ్బై రూపాయలు, అంటే రోజుకి యాభై రూపాయలు అన్నమాట. దానికి సంబంధించినంత వరకు ఐదు రూపాయలు పెద్ద అమౌంటే.
డాక్టర్ భార్గవ్, ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల ప్రజలు ఆకర్షితులవ్వడానికి మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా?
చీఫ్ మినిస్టర్, ప్రైమ్ మినిస్టర్, రాష్ట్రపతి, governor, M P, M L A, I A S, I P S officers, సింపుల్గా చెప్పాలంటే ఆల్ గవర్నమెంట్ సర్వెంట్స్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో మాత్రమే చేరాలి అన్న చట్టం తీసుకొస్తే అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ అగ్రస్థానంలో ఉంటాయి.
డాక్టర్ సార్, మీ కోల్డ్ ఫీవర్ వస్తే ఏ డాక్టర్ని మీట్ అవుతారు? ఏ మెడిసిన్ వేసుకుంటారు?
డాక్టర్ సరళ ఐదో తరగతి వరకే చదువుకుంది. మా అమ్మ, ఆవిడే మా ఫ్యామిలీ డాక్టర్. ఆవిడ పెట్టే మిరియాల రసమే మెడిసిన్స్లో కల్లా బెస్ట్ మెడిసిన్.
డాక్టర్, అందరికీ ఉచితంగా వైద్య సేవలు అందించడం సాధ్యమేనంటారా? It's impossible అంటాను.
ఏంటి సార్, ఉచితంగా టీవీ, గ్రైండర్, మిక్సీ, ఫ్యాను, ఓటుకి ఐదు వేల రూపాయలు ఇచ్చే దేశం సార్ మన దేశం. మందులు మాత్రలు ఇవ్వదా ఏంటి?
వైద్య రంగానికి సంబంధించి మన దేశం అగ్రస్థానంలో ఉందని మేధావర్గం అంటోంది. ఒక డాక్టర్గా మీరు అంగీకరిస్తారా?
అగ్రస్థానం అని మీరు అంటున్నారు కనుక నేను కొంచెం సినిమా స్టైల్లో మన చిరంజీవి గారి ఠాగూర్లో చెప్పిన విధంగా చెప్తాను. వైద్య వృత్తికి వన్నె తెచ్చే డాక్టర్స్ని ముప్పై నాలుగు దేశాలకి పంపించిన లిస్టులో ఇండియాది మొదటి స్థానం. కానీ అదే సమయం తమ దేశ ప్రజల కోసం ఉన్నతమైన వైద్య సేవలందించే దేశాల లిస్టులో ఇండియాది నూట పన్నెండవ స్థానం. ప్రాపర్ మెడికల్ క్వాలిఫికేషన్ లేని డాక్టర్స్ మాత్రమే మన దేశంలో యాభై ఏడు పాయింట్ మూడు శాతం. ఒక సంవత్సరంలో ఇండియాలో జరిగే మెడికల్ ఎర్రర్స్ మాత్రం ఎన్నో చెప్పనా? యాభై రెండు లక్షలు. నూట ఇరవై కోట్ల మంది జనం ఉన్న ఈ దేశంలో కేవలం నూట ఇరవై మందికే వైద్యం అందుతుంటే అగ్రస్థానం అని ఎలా అనగలం?
వైద్య రంగంలో అతిపెద్ద స్కామ్గా మీరు ఏదనుకుంటున్నారు డాక్టర్?
Medical checkup. మీలో ఎంతమంది నార్మల్గా ఉన్నారో చేయొద్దండి. ఒకే ఒక్కసారి మెడికల్ చెకప్కి వెళ్ళారండి, ఒక్కళ్ళు కూడా నార్మల్ అని చెయ్యెత్తరు. నార్మల్గా ఛేదించండి ఛేదించండి. నార్మల్గా ఉన్న వాళ్ళని పేషెంట్స్గా మార్చడానికి కార్పొరేట్ హాస్పిటల్స్ వాడే టెక్నికే medical checkup.
Stop it! I am doctor Ramachandra. డాక్టర్స్నే కాకుండా వైద్య వృత్తిని అవమానించే విధంగా ఉన్నాయి మీ మాటలు.
ఓ,
డాక్టర్స్ అందరూ దుర్మార్గులే అన్నది మీ ఉద్దేశమా?
ఖచ్చితంగా కాదు డాక్టర్. వందలాది మంది మంచి డాక్టర్స్ మధ్య వైద్య వృత్తిని వ్యాపారంగా మాత్రమే చూసే ఓ పది మంది డాక్టర్స్ ఉండడం సహజం. వాళ్ళందరికీ నా సమాధానం కొంచెం కోపాన్నే తెప్పిస్తుంది. మీ కోపం వచ్చిందా?
భలే ఇచ్చావు.
డాక్టర్, మీరు ఇంతవరకు ఎందుకు పెళ్లి చేసుకోలేదు?
నేను నా డ్రీమ్ని ఇంకా ఫుల్ఫిల్ చేసుకోవాలా. అది కాకుండా ఈ ఐదు రూపాయల డాక్టర్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు చెప్పండి? పోనీ ఒకవేళ ఎవరికైనా నచ్చితే తప్పకుండా వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.
అటువంటి అమ్మాయి మీకు దక్కాలని మేమందరూ వేడుకుంటాం. ఇదే ఆఖరి ప్రశ్న. What is your dream doctor?
ఉన్నతమైన వైద్యం అందరికీ ఉచితం, అదే నా dream.
Thank you doctor, it was a great interview. అద్భుతంగా సమాధానాలు చెప్పారు.
చక్కని సమాధానం, చక్కని ప్రశ్నకి దక్కిన బహుమానం.
మళ్ళీ వచ్చే వారం సాధనా సాధకుల కార్యక్రమంలో కలుసుకునేంత వరకు మీ నుంచి సెలవు కోరుకుంటోంది మీ తారా. Nice interview. Bye.
Bye.
ఓయ్ తమ్ముడు, నీతో కొంచెం మాట్లాడాలి, రా.
క్లినిక్లో నా కోసం వెయిట్ చేస్తుంటారు, నేను పోతా.
రోజ్ మిల్క్ కొనిస్తారా?
రోజ్ మిల్కా?
తమ్మి రెడీ రెడీ అమ్మా రెడీ. అంబులెన్స్ డ్రైవర్ని ప్రగతి నగర్లో వేసేద్దాం. ఏజెంట్ని వాళ్ళ ఇంట్లో వేసేయటమే సేఫ్. హెచ్ఆర్ని హాస్పిటల్లో వేసేద్దాం. డాక్టర్ని జాగింగ్ చేసేటప్పుడు ప్యాకింగ్. నాలుగు గొర్రెలు గొర్రెల దొడ్డికి వచ్చేస్తాయి. చాప్సా కైమానా లేక సుకామా నువ్వే డిసైడ్ చేయాలమ్మా. ఇలాకి డుమ్.
ఇది చాలా కష్టమైన పనే. మనుషులు చంపడం మహా ఈజీ. ఇలా కిడ్నాప్ చేసిన వ్యక్తుల్ని గుట్టుగా దాచి అందరికీ క్యూరియాసిటీని కలిగించి మీడియా వాళ్ళకు కూడా బుర్ర వేడెక్కించి కాస్త మనసు పెట్టి చూస్తే డైరెక్టర్ శంకర్ పిక్చర్ స్టైల్లోనే ఉంది ఇలా తప్పు చేసిన వాళ్ళందరినీ వెతికి వలేసి పట్టుకోవడం అనేది. చంపడమే కానీ స్టైలు. ఈ కిడ్నాప్ ఏంటి కొత్తగా? కిడ్నాప్ అయిన వాళ్ళందరూ హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు మాత్రమే అయి ఉండటం ఏంటిది? నా మటుకు నా మటుకు ఈ సస్పెన్స్ మాత్రం తట్టుకోలేను. ప్లీజ్ ఓపెన్ చేయి.